హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు బ్లౌజులు కరెక్ట్గా కుదరాలంటే ఒకే రెండే రెండు పాయింట్లు అయితే మనకు తెలిసి ఉండాలండి.
చెస్ట్ పార్ట్
వచ్చేసి ఇగోండి, ఆర్మ్ లూజ్కి సెట్ అయితేనే బ్లౌజులు అనేవి నీట్గా కుదురుతాయండి. అది ఎలాగనేది ఈ వీడియో.
ఈ రెండు పాయింట్లు తెలిస్తేనే బ్లౌజ్ అనేది కటింగ్ చేయండి, లేకపోతే బ్లౌజ్ అనేది అస్సలు కుదరదండి. అది ఎలాగనేది, ఎలా మార్కింగ్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి.
ఇది వచ్చేసి కొలత బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్లోనే ఎలాంటి మార్పులు లేవు. ఇప్పుడు కటింగ్ చూపిస్తాను చూడండి.
ఈ బ్లౌజ్
ముందుగా వచ్చేసి క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇగోండి, ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉండాలండి. ఈ ఆపోజిట్స్ ఏమొచ్చి ఓపెన్స్ ఉండాలి. అయితే ఈ కిందని ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే ఇలా మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇగోండి, ఫోల్డింగ్స్ మన వైపు ఉన్నాయి కదా, ఈ ఓపెన్స్ ఇలా పెట్టేసుకోవాలి. కిందన మార్కింగ్ చేశాను కదా, అది ఖర్చు గురించి అండి. మీకు పేపర్ మీద కటింగ్ చేసి చూపిస్తానండి. సో ఇది ఆది బ్లౌజ్ అండి. ఈ ఆది బ్లౌజ్లోని ఫ్రంట్ పార్ట్లో ఇగోండి పైన కింద హుక్స్లు అయితే ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు చూసారా, బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఉంది కదా, ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా హుక్స్లు పెట్టేసుకున్నాక ఈ చెస్ట్ పార్ట్ వచ్చేసి ఈ ఆర్మ్ లూజ్కి సెట్ అయితేనే మనకి బ్లౌజులు అనేవి కుదురుతాయి అని చెప్పాను కదండి. అది ఎలాగనేది కటింగ్ ఇప్పుడు చూపిస్తాను. లేదంటే భుజాలు అనేవి జారిపోతాయి. చంక దగ్గర టైట్ పట్టేసింది అనుకోండి, ఇంకా భుజాలు జారిపోతాయి. ఇంకా లూజ్ అనుకోండి, ఇంకా అక్కడ ఒగ్గులాగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇక్కడ హుక్స్ పట్టి వైపు అయితే నేను కొలుస్తున్నాను. 9 ఇంచెస్ వచ్చిందండి ఒకవైపు. ఎలాగైనా కొలుచుకోవచ్చు చెస్ట్ పార్ట్ని, అంటే 9 × 4 అనమాట, 36. లేదంటే ఇదిగోండి, ఇప్పుడు వెనక వైపు తిప్పేసి బ్లౌజ్ని మనకి బ్యాక్ డీప్ ఉంటుంది కదా, నెక్ డీపు, ఆ నెక్ డీప్ కింద నుంచి ఇలా కొలుచుకోవచ్చు అనమాట. ఈ విధంగానే మనకి కొలుచుకోవచ్చండి చెస్ట్ పార్ట్ ఎంత వస్తుంది అని చెప్పేసి. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి 18 ఇంచీలు వచ్చింది మొత్తము.
ఒక సైడ్ 18 వచ్చిందంటే
అంటే మొత్తం 36 అండి. 36/4 9 వస్తుందండి. ఇదిగోండి, లేదంటే ఈ విధంగా ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొలుచుకోవచ్చు. హుక్స్ పట్టి వైపు ఉండే వైపు అయితే కొలుచుకోవాలండి. అదే కాజా పట్టి వైపు ఉండేటప్పుడు కొలిచామనుకోండి, కాజా పట్టిని వదిలేసి అప్పుడు కొలుచుకుంటే వస్తుంది. ఇంకా అయిపోయింది కదా. ఇప్పుడు చెస్ట్ లూజ్ వచ్చేసి ఒక సైడ్ అయితే 9 ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగైతే మార్క్ చేసుకోవాలండి. ఇక్కడే మార్క్ చేయాలని లేదండి, కొంచెం కిందకి చేసినా పర్వాలేదు. ఏదైనా సరే మనం ఆర్మ్ లూజ్ చెక్ చేసుకుంటాం కదా, అప్పుడు ఇంకా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ ఇగోండి, మొత్తము బ్లౌజ్ పొడుగు ఎంత ఉందని కింద డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్ నుండి పైన షోల్డర్ దగ్గర వరకు ఇలాగా మార్క్ చేసుకోవాలి. ఈ పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే మార్క్ చేసుకోవాలండి. ఇక్కడైతే లైన్ అనేది ఇలా గీసేసుకోవాలి. ఇగోండి, ఇలాగ నీట్గా. ఇదేమొచ్చి నార్మల్ బ్లౌజ్ పొడుగు, ఇదేమొచ్చి ఖర్చు అనమాట. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ జాయింట్ చేస్తాం కదా, అప్పుడు ఇది అనేది ఖర్చు కింద వెళ్ళిపోతుందండి. అప్పుడు కరెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. అయితే ఇక్కడ ఇదేమొచ్చి 9 ఇంచెస్కి చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేసాం కదండి. ఇలా మార్క్ అనేది చేసేసుకోవాలి.
ఏ సైజు వరకైనా ఇలాగే మార్క్
చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ వైపు పైన కిందన ఇట్లా ఉక్సులు పెట్టేసుకొని ఈ సైడ్ జాయింట్ ఉంటాయి కదా, ఈ సైడ్ జాయింట్ టైట్గా లాగేసి ఈ మిడిల్లోకి ఇలాగా ఫోల్డింగ్ అనేది చేసేసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేసేసుకున్నాక గల్లా యొక్క కింది భాగం అనమాట.
ఇగోండి, ఇది
ఈ కిందన ఖర్చు వదిలేసి ఈ పైన చూసారు కదా, ఇలా మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ అనేది కొంచెం లైన్ గీసేసుకొని మార్కింగ్ గురించి మాత్రమే లైన్ గీసానండి. తర్వాత మెజర్మెంట్ ప్రకారం ఆ రౌండ్ అనేది గీసేసుకోవాలి. మరలా సైడ్ జాయింట్లు కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఇగోండి ఇక్కడ నుంచి కరెక్ట్గా నడుము లూజు తీసేసుకున్నాం కదా, ఒక 1 ఇంచి ఎక్కువ అనేది డాట్స్ గురించి అనమాట, బ్యాక్ డాట్స్ గురించి.
ఇగోండి.
తర్వాత ఖర్చు గురించి అయితే గీస్తామండి. ఇప్పుడైతే ఓన్లీ బ్యాక్ డాట్స్ వరకే మనమైతే మార్కింగ్ చేసాము. నెక్ డీప్కి ప్రత్యేకించి కొలనవసరం లేదండి. మనం వీపు పార్టు మార్కింగ్ చేసాం కదా, మిగతాది నెక్ కింద వచ్చేస్తుంది. ఈ విధంగానే మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకొని ఇగోండి వెనక వైపు నుంచి ఇగోండి చూసారు కదా, నేను చూపిస్తున్నాను లైనింగ్ సైడు వెనక వైపు నుంచి ఇలాగా పైన షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ కుట్టు ఉంది కదండి, ఈ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇక చూసారా ఈ విధంగా అనమాట 8 ఇంచీలు అయితే వచ్చిందండి ఈ ఆర్మ్ లూజు. ఈ 8 ఇంచీలు అనేది ఇందాక చెస్ట్ లూజు 9 ఇంచెస్ మార్క్ చేసాం కదా, దానికి సెట్ అయ్యేటట్టుగా అయితే మనము చంక డౌన్ అనేది పెట్టేసుకోవాలి. అది ఎంత పెట్టాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు చూసారు కదా, ఈ చెస్ట్ లూజ్ వచ్చేసి కిందన నడుము లూజ్కి అయితే సెట్ అవ్వలేదు, అందరికీ సెట్ అవ్వండి, స్ట్రైట్గా అయితే లైన్ రాలేదు కదా ఈ విధంగా. ఇప్పుడైతే నెక్ షోల్డర్ ఎంత పెట్టుకోవాలనేది ఇప్పుడు 32 కదండి నడుము సైజు, అందువలన ఇక్కడ నెక్ అయితే నేను 2.2 పెట్టానండి, హాఫ్ ఇంచు ఎక్కువ ఖర్చు గురించి పెట్టాను.
ఇది
తర్వాత ఇప్పుడు షోల్డరు మన బ్లౌజులోనే ఎంత ఉందో అంత పెట్టేయాలండి షోల్డరు, ఎందుకంటే కొంతమందికి షోల్డర్ అనేది చిన్నగా ఉంటేనే ఇష్టం అండి.
ఈ పైన
అందువలన 2.2కి మార్క్ చేశాను కదండి, కిందనైతే 2.5 ఇంచులకి అయితే మార్క్ చేస్తున్నాను. ఇలాగ డబ్బా షేప్లో గీసేసుకొని ఇందులోనే మనం రౌండ్ అనేది ఇచ్చుకోవాలండి. ఇదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది లైను, ఈ విధంగా అనమాట గీసేసుకోవాలి. అయితే ఇదిగోండి ఇక్కడట రౌండ్ వచ్చేసి మన ఇష్టం అండి, రౌండ్ అనేది ఎక్కువైనా పెట్టుకోవచ్చు, అంటే మన ఇష్టం కాదు కస్టమర్ ఇష్టం బట్టి అక్కడట రౌండ్ ఎక్కువ పెట్టాలా తక్కువ పెట్టాలని ముందే అడగాలి, దాన్ని బట్టి అయితే మనము ఇలాగ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇక్కడట వచ్చేసి యూ షేప్లో కూడా పెట్టేసుకోవచ్చండి. నెక్ మార్కింగ్ చేసేసాం కదండి. తర్వాత ఈ ఆది బ్లౌజ్లను షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టేసుకోవాలండి. ఇగోండి ఇందాక మార్కింగ్ చేశాను, ఆ మార్కింగ్ని వదిలేసి ఈ బ్లౌజ్ ఎంత ఉందో అంత పెట్టేసి ఇంకా హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టాలి, లేదంటే 3 ఇంచెస్ అయినా కొందరు పెట్టుకోవచ్చు అనేసి అనుకుంటారండి. కాకపోతే వీళ్ళకి నెక్ ఎంత ఉందో షోల్డర్ ఎంత ఉందో ఇంకా అంతే పెట్టమని చెప్పారు.
ఆది బ్లౌజ్లోనూ
అయితే నెక్ షోల్డర్ కలిపి వచ్చేసి నాకైతే 5 మీద 2 గీట్లు వచ్చిందండి. అదే 5 మీద 2 గీట్లు కింద వరకు మార్కింగ్ చేసి ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాను ఫస్ట్. ఇదే కన్ఫర్మ్ అయితే కాదండి. ఇగోండి ఎల్ షేప్లో ఇలా గీయాలి, ఈ 6 ఇంచులు కన్ఫర్మ్ కాదు. ఈ ఆర్మ్ లూజ్ ఫస్ట్ చెక్ చేసుకున్నాం కదా, 8 ఇంచీలు వచ్చింది కదా, ఆ ఆర్మ్ లూజ్ అనేది ఇప్పుడు మార్క్ చేస్తున్నాను చూడండి. ఇక్కడట 1.5 ఇంచ్ అయితే కార్నర్లో పెట్టాను. ఇప్పుడు ఆర్మ్ స్కేల్ తోటి ఇప్పుడు రౌండ్ అనేది గీసుకుంటాము. ఈ ఆర్మ్ లూజ్ 8 వచ్చింది కదా, ఈ చెస్ట్ లూజ్ 9 ఇంచీలు వచ్చింది కదండి. దీనికి మ్యాచ్ అవ్వాలి. అవ్వకపోతే మళ్ళీ చంక డౌన్ అనేది మార్చుకోవాలండి. ఇలా మార్చేసి మనమైతే బ్లౌజ్ అనేది కరెక్ట్గా కట్ చేస్తేనే మనకి ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. చూసారా, పైన షోల్డర్ కుట్టు వదిలేస్తే నాకైతే 8 ఇంచీలు దాటి వచ్చేసిందండి. ఇప్పుడైతే సెట్ అవ్వలేదు, అందుకోసం పైన ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే మళ్ళీ మార్క్ చేస్తున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. అంటే అక్కడ చూసుకోవాలి తక్కువ వచ్చిందా ఎక్కువ వచ్చిందా, దాన్ని బట్టి అయితే నేనైతే మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ కార్నర్ నుంచి 1.5 తీసేసుకున్నాను. తీసుకున్నాక ఇగోండి ఇలాగా మళ్ళీ స్కేల్ పెట్టేసి ఈ రౌండ్ అనేది ఇలాగ ఇచ్చేసుకుంటున్నాను. ఇగోండి ఈ విధంగా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కొలుచుకోవాలి. కొలిస్తే సెట్ అవుతుందా లేదో చెక్ చేసుకోవాలి. ఈ ఖర్చు వదిలేసి ఈ పైన నుంచి ఇలాగ కొలుచుకొని వచ్చామనుకోండి, ఇప్పుడు చూసారా 8 ఇంచెస్కి సెట్ అయిపోయింది. ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు ఇందాక వచ్చింది కదండి. ఇప్పుడైతే కరెక్ట్గా చెస్ట్ లూజ్కి అయితే సెట్ అయిపోయిందండి. ఇలాగ మ్యాచ్ అయితేనే మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేదంటే టైట్గా పట్టేస్తుంది, లేదంటే భుజాలు అనేవి జారిపోతాయండి. అక్కడట కొంచెం లూజ్ వచ్చిందని కుట్టేసామనుకోండి టైట్ అయిపోతుంది. ఇలా చేయకూడదు. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ విధంగా మ్యాచ్ చేసుకోవాలి. చూసారా, మళ్ళీ ఇగోండి అంటే ఖర్చుతో కలిపి ఎంత వచ్చింది, 5.5 ఇంచులకి ఒక గీట ఎక్కువ వచ్చిందండి. ఇగోండి చూపిస్తున్నాను ఖర్చుతో కలిపి. ఖర్చు వదిలేసి అయితే 5 మీద ఒక గీట ఎక్కువ వచ్చిందండి. ఈ చంక ఆర్మ్ రౌండ్కి 8 ఇంచులకి సెట్ అవ్వాలంటే అయిపోయింది. చూసారా, ఈ విధంగా అనమాట. అలాగైతేనే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. లేదంటే మనము అక్కడ లూజ్ వచ్చిందని సైడ్ని కుట్టేసామనుకోండి, ఇంకా పట్టేసి ఇంకా భుజాలు జారిపోతాయి అన్నమాట. ఇలాగ ఫ్రీ అయితే ఉండదు. ఎప్పుడైనా సరే ఈ 2 పాయింట్లు మాత్రమే గుర్తుపెట్టుకొని మనము బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవాలి. తర్వాత అయిపోయినాక ఒక 2 ఇంచెస్ ఎక్కువ అంటే ఖర్చు గురించి అనమాట. ఇలా పెట్టేసుకొని ఇలా చూసారా, పైన కిందన స్ట్రైట్గా అయితే లైన్ రాలేదు కదా, ఎందుకంటే ఈ చెస్ట్ పాయింట్ వచ్చేసి 36 ఇంచీలు, కిందన నడుము లూజ్ వచ్చేసి 32 ఇంచీలు కదండి. అందుకోసం చూసారా ఇంత క్లాత్ అనేది పక్కన మిగిలింది. అందుకని ఈ విధంగానే మనము కరెక్ట్గా కట్ చేసుకుంటేనే ఫిట్టింగ్ అనేది కుదురుతుందండి. ఇగుండి ఇక్కడ 1 ఇంచ్ పెట్టాను కదా, అది వదిలేసి అక్కడ నుండి టేప్ అనేది ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే ఇక్కడ బ్యాక్ డాట్స్ అనమాట. ఇదిగోండి ఈ బ్యాక్ డాట్ వచ్చేసి ఇది ఈ బ్లౌజ్ అనేది సైజ్ మనం అనేది మార్క్ చేసుకుంటాం కదండి.
బ్లౌజ్ పొడుగును బట్టి అయితే
ఇది 13 ఇంచీలే పొడుగు వచ్చింది కాబట్టి నేనైతే 3.5 ఇంచ్ అయితే మాత్రమే మార్క్ చేస్తున్నాను. చూడండి ఈ విధంగా మార్క్ చేసుకుంటేనే కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది కుదురుతుందండి. అయితే ఈ రౌండ్ బట్టి కూడాను మనము ఈ చంక దగ్గర మార్కింగ్ అనేది ఎలా చేయాలనేది కూడా మీకు చెప్తానండి ఇంకా వీడియోలో. ఈ కార్నర్లోనమాట, ఇక్కడ కార్నర్లోన 1.5 ఇందాక పెట్టాం కదా, అందరికీ అయితే 1.5 అయితే పెట్టక్కర్లేదండి.
అక్కడ రౌండ్ డీప్ని బట్టి కూడా మనం పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మార్కింగ్ ఎందుకు చేస్తున్నాను, ఇలా స్ట్రైట్గా వేసేసామనుకోండి ఈ కింద లూజ్ వచ్చేస్తుంది, అప్పుడు ఫిట్టింగ్ అనేది కుదరదు అనేసి మీకు చెప్తున్నాను వీడియోలో. ఇగోండి, ఈ విధంగా అయితేనే మనకి ఫిట్టింగ్ అనేది నీట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి 32 సైజ్ అని మీకు చూపిస్తున్నాను. ఈ చెస్ట్ పాయింట్ వచ్చేసి 36 అనమాట. చూసారా, 4 ఇంచీలు అయితే తేడా ఉంది కదండి. ఈ విధంగా అయినా మనమైతే కటింగ్ స్టిచ్చింగ్ అనేది ఇలా చేస్తేనే ఫిట్టింగ్ అనేది నీట్గా కుదురుతుంది ఎప్పుడైనా సరే. ఇక్కడ నెక్ ఉంది కదండి, ఈ నెక్ దగ్గర కూడాను అంటే ఈ షోల్డర్ వచ్చేసి 3 ఇంచీలు పెట్టేయమంటారండి. అది చూసుకోవాలి, ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంతే పెట్టుకుంటే మనకైతే ఇంక కస్టమర్ దగ్గర నుంచి మనకేం ప్రాబ్లం ఉండదు. ఇక్కడ క్రాస్గా ఇక నెక్ దగ్గర నుండి క్రాస్గా షోల్డర్ దగ్గర వరకు ఇట్లా కొంచెం లైన్ గీసుకుని అది కటింగ్ చేసేస్తే భుజాలు కూడా జారకుండా ఉంటాయండి. ఇది కూడా ఒకసారి కొలుచుకున్నాం, వెనక వీపు పొడుగు ఎంత ఉందని కొలుచుకున్నాక మిగతాది మొత్తం మనకి నెక్ డీప్ కింద సెట్ అయిపోతుంది అనమాట. ఇక చూసారా, ఈ విధంగా బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ కుదరాలంటే ఈ మార్కింగ్లతోని మనము కటింగ్ చేసుకున్నాం అనుకోండి కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ సైడ్ని ముడతలు రాకుండా ఉండాలంటే ఇక చూసారా, ఇలా క్రాస్గా ఒక హాఫ్ ఇంచి వరకు క్లాత్ అనేది ఇక్కడ ఈ డాట్ దగ్గర నుంచి ఇగోండి ఇలాగ గీసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచి పైకి గీసేసుకుంటే ఈ సైడ్ని చంక భాగంలోన ముడతల్లాగా క్లాత్ అనేది రాకుండా ప్లెయిన్గా ఉంటుంది, నీట్గా ఫిట్టింగ్ అనేది బాగా కుదురుతుంది. ఇక్కడ ఈ రౌండ్ అనేది మన ఇష్టం అండి, ఇంకా ఎక్కువైనా డీప్ పెట్టుకోవచ్చు. కాకపోతే కస్టమరు మనము ఎలా పెట్టాలని అడిగేసి దాన్ని బట్టి మనం అనేది కటింగ్ చేయాలి.
సో ఈ రౌండ్ అనేది మనకి యూ షేప్లో కూడా గీసేసుకోవచ్చండి, లేదంటే ఇంకా బ్రాడ్ నెక్ అయినా గీసేసుకోవచ్చు. ఈ నెక్లు బట్టి అయితే మనకి ఈ కార్నర్లోన అంటే చంక దగ్గర కార్నర్లోన ఎంత మార్కింగ్ చేయాలనేది ఇంకా వీడియో చేస్తానండి.
సో ఈ చంక డౌన్ వచ్చేసి అందరికీ ఒకేలాగైతే ఉండదండి. అది మాత్రం మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా సరే ఈ చెస్ట్ లూజ్కి ఆర్మ్ రౌండ్ మ్యాచ్ అవ్వాలంటే 6 ఇంచీలనే కాదండి, 5.5 లేదంటే 6.5 ఇట్లా పెట్టేసుకొని అయితే చెక్ చేసుకొని చూడాలి.
ఇలా చూసుకున్నప్పుడు మనకి ఆర్మ్ రౌండ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదని చెక్ చేసుకోవాలండి. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.